ఏంటి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మామిడికాయ పచ్చడి అండి, మసాలా మామిడికాయ అనమాట. అట్టుంటుంది ఊరగాయ. మా వదిన పెట్టిందనమాట. మా వదిన స్టైల్లో ఊరగాయ చేసి మీరు కూడా ట్రై చేయండి, అట్లుంటుంది. లొట్టలు వేసుకొని తింటారనమాట ఊరగాయ, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ ఊరగాయ ప్రాసెస్ అయితే వీడియోలో చూడండి. అలాగే నేనైతే రెండు కేజీల మామిడికాయలు తీసుకొని అయితే ఊరగాయ పెట్టాను. రెండు కేజీల మామిడికాయలు, అలాగే ఒక పదహైదు నిమ్మ పండ్లు తీసుకున్నానండి. అవి కూడా మచ్చలేని నిమ్మ పండ్లు. ఇలా మామిడికాయ అయితే పుల్లగా ఉండే మామిడి పండ్లు అయితే తీసుకొని ఊరగాయ అయితే మా వదిన వేసింది. నేనైతే ప్రాసెస్ చూపిస్తున్నాను. అబ్బా, సొమ్ము ఒకరిది సోకొకరిది అంటే ఇట్టుంటుంది అన్నమాట. చేసింది వదిన, చెప్పింది నేను. కానీ ఊరగాయ మాత్రం అద్దూర్సండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పాలి. అలాగే కొత్తగా నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేసి లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్ళి చూద్దాం. కులాసా ఉన్నారు అందరూ? ఏంటి మామిడికాయలు చూస్తున్నారా? అవునండి, చెట్లో నుంచి పీక్కొని వచ్చినారు. ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ తోటలో వాళ్ళు పీక్కొని వచ్చినారనమాట. ఊరు నుంచి వచ్చారు మార్నింగ్. సో మామిడికాయ ఊరగాయ, nimmakaya ఊరగాయ పెడుతున్నాను. మామిడికాయకి కావాల్సిందేటివి ఆవాలు కొన్ని, జీలకర్ర కొన్ని, మెంతులు, తెల్లవాయ, పచ్చిమిర్చి, కారం పొడి, ఉప్పు. ఇవన్నీ రెండు ఊరగాయలకి కావాలన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అనేసి వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే ఒక కప్పు మెంతులు చూపిడ, ఒక కప్పు మెంతులు ఈ పక్కకు రారా.
ఏంది వాడు అడ్డం ఉన్నాడు. అందుకే అసలు వీడియో
ఇవి దూరగా వేయించుకోవాలన్నమాట.
లైట్
గోల్డెన్ కలర్ చాలు కదా, గోల్డెన్ కలరు. జీలకర్ర కూడా గోల్డెన్ కలర్ కదా,
ఆవాలు చిటపట.
Golden colour. Next ఇవి కూడా ఉండరా, ఇక్కడ కట్ చేసుకో సైడు. ఇలా దూరగా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నెక్స్ట్ జీలకర్ర, జీలకర్ర కూడా కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇలా దూరగా వేయించుకొని అంతే కదా. నెక్స్ట్ ఆవాలు, ఆవాలు కూడా కొంచెం దూరగా వేయించుకోవాలి. చిటపట అనాలి, చిటపట. అప్పుడు నల్లగా ఉంటుంది, ఇప్పుడు చూడు ఎర్రగా ఉన్నాయి. విన్నారా? చిటపట అన్నాయి. ఇప్పుడు చిటపట అంటాను. ఆఫ్ చేసుకొని మనం ప్లేట్లోకి పోసేసుకుందాం.
ఇవన్నీ పొడి కొట్టుకోవాలి.
అలాగే ఆవాల పొడి, జీలకర్ర పొడి, మెంతులు పొడి అన్ని సపరేట్గా పొడి కొట్టుకొని తర్వాత వెల్లుల్లి కచ్చాపచ్చగా వేసుకోవాలి, పచ్చిమిర్చి కచ్చాపచ్చ అన్నీ అలా వేసుకొని తర్వాత ఎలా చేయాలనేసి చూపిద్దాం.
అన్ని విడి విడివిడి
ఇవన్నీ పొడి వేసేసుకున్నాక ఇప్పుడైతే మనము మామిడికాయలు కట్ చేసుకుందాం అన్నమాట. మా వదినమ్మ మామిడి పళ్ళు అయితే కట్ చేస్తాంది. పెద్ద పెద్ద ఉండాలా ముక్కలు,
పెద్ద ఉండాలి ఊరగాయ.
ఇంత సైజు అయితే మామిడికాయ ముక్కలు
అవన్నీ ఊరి మామిడికాయ కాయలన్నీ ఊరేటప్పుడు మెత్తగా
ఫస్ట్ మామిడికాయలు కోసేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకోవాలా,
ఆరబెట్టుకోవాలి.
తేమలు అయిపోతుంది. ఇప్పుడు మామిడికాయలన్నీ కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుని ఆరబెట్టుకుని బట్ట మీద వేసుకోవాలి.
బట్ట మీద వేసి ఆరబెట్టేసుకోవాలి, తేమ లేకుండా.
బట్ట మీద తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఉప్పులన్నీ ఇలా పోసుకోవాలి. ఎన్ని? రెండు కేజీలకి రెండు కేజీలు మామిడికాయ అనమాట. రెండు కేజీలు మామిడికాయ ఊరగాయకి మొదట ఇలా కట్ చేసుకొని ఇవి ఆరబెట్టుకోవాలి. పొడి బట్ట మీద తేమ లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. కట్ చేసిన మామిడికాయ ముక్కలు అల్లుడు రారా తినేది వన్ ప్లేట్ ఇక్కడ కొంచెం అందరూ అల్లుడు మా అల్లుడు మామిడికాయ ముక్కలు కట్ చేస్తా అంటే తినకుండా అల్లుడు ఉప్పు కారం వేసుకొని ఇద్దరు అల్లుళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. పచ్చి మామిడికాయ ఉప్పు వేసుకొని కారం వేసుకొని ఉందా. మనం కట్ చేసిన ముక్కల్ని ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. తడి లేకోకుండా ముక్కలు బాగా ఫ్యాన్ కింద కొద్దిసేపు ఆరాలి.
అచ్చా
మన ఉందిరా. మామిడికాయ ముక్కలు ఆ కొద్దిసేపు ఆరబెట్టే లోపల మనము నిమ్మకాయ ఊరగాయ అయితే ఎలా చేయాలనేసి చూద్దాం. ఎన్ని ఒకటి పదహైదు నిమ్మకాయలు వదినా, పదహైదు నిమ్మకాయలతో ఊరగాయ. విత్తనాలు తీసేయాలా? విత్తనాలన్నీ తీసేసి నీట్గా ప్లేట్లోకి ఇలా పెట్టుకోవాలి. ఎన్ని? నాలుగు ఒప్పులు,
చిన్న కావాలంటే చిన్నగా చేసుకో, ఎనిమిది రూపాయలు చేసుకో, వేస్ట్ కాదు.
ఎనిమిది ఒప్పులైనా చేసుకోవచ్చు. గుజ్జు ఉడికేసరికి సరిపోతాయి, చిన్నగా ఉన్నాయి కదా. ఇంకా నాలుగు ఒప్పులు విత్తనాలు లేకోకుండా చేసుకోవాలి. నిమ్మకాయ ఇప్పుడు గిన్నెలో వేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు. ఒక కప్పు చాలా.
చిన్న
ఇది టీ కప్పు. సో ఈ కప్పుతో వాటర్ వేసుకున్నాం అన్నమాట. ఇదిగోండి.
ఉడకబెట్టుకోవడం వల్ల తొందరగా ఊరుతుంది.
ఇలా ఉడకబెట్టుకుంటే కొంచెం గుజ్జు వస్తుంది, తొందరగా కూడా ఉడుకు ఊరుతుంది.
ఓకే,
ఊరికి నిమ్మకాయలు ఒకటే నీళ్లు పోసి ఇలా ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ అయ్యాక ఇప్పుడు మనము నిమ్మకాయలకి ఏమేమి వేస్తామో చూద్దాం. పసుపు కొంచెం, అన్నీ మీకు తగినంత సరిపడంత వేసుకోండి. పసుపు కొంచెం వేసుకోవాలి. మెంతి పొడి, మెంతి పొడి కొంచెం చిటికెడు, ఆవాల పొడిది,
జీలకర్ర, ఈ జీలకర్ర,
జీలకర్ర పొడి కరెక్ట్, మెంతుల పొడి కొంచెం, జీలకర్ర పొడి
జీలకర్ర
కొంచెం, ఇంకా పచ్చిమిర్చి. మనము తెల్లవాయలు పచ్చిమిరపకాయలు మిక్సీ పెట్టామన్నమాట కచ్చా పచ్చాగా. అది ఇది ఇందులోకి వేసుకోవాలి. గుజ్జు కావాలి కదండి మనకి నిమ్మకాయ ఊరగాయకి.
కారం
కారం పొడి కావాలంటే కారం పొడి వేసుకోవచ్చు, తెల్లవాయలు దంచి వేసుకోవాలి, లేదంటే పచ్చిమిరపకాయలు తెల్లవాయలు ఇలా దంచుకొని వేసుకోవాలి.
ఓకే, ఇందులోకి నైస్ ఉప్పు కొంచెం వేసుకోవాలన్నమాట.
తగినంత.
తగినంత నిమ్మకాయలకి అంటే కొంచెం ఉప్పు ఎక్కువ వేయాలన్నమాట ఊరగాయలకి, అప్పుడే అది చెడిపోకుండా ఉంటుంది. ఇలా అన్ని బాగా కలుపుకొని పెట్టేసుకోవడం అంతే కదా వదిన? ఇంకేమైనా వేయాలా దీంట్లోకి? ఏం లేదు కదా, అంతే నిమ్మకాయ ఊరగాయ.
ఏం లేదు, అంతే.
ఇది ఊరాలన్నమాట ఒక వారమా? వారం రోజులకి
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెడిపోదు.
ఇలాగే వేసి ఫ్రిడ్జ్లో పెట్టేచ్చా?
ఇంట్లో పెట్టేసుకోండి, ఫ్రిడ్జ్లోనే ఊరిపోతుంది.
ఊరుతుందా? చూడండి, ఇలాగే వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వారంలో ఊరగాయ ఊరుతుంది.
చెడిపోదు,
తర్వాత ఎలా ఉందో చూపిస్తాను.
చెడిపోదు ప్లస్ ఊరుతుంది బాగా.
చెడిపోదు ఊరగాయ, చెడిపోదు అనమాట. ఉప్పు కారం సరిపోయినా లేదా? ఎటున్నారు అల్లుడు? సూపర్. కారము సరిపోయిందా?
అది కూడా పడుతుంది, మరీ స్పైస్ అవుతుందేమో.
స్పైసీ కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి.
నిమ్మకాయ కొంచెం ఉప్పుగానే ఉండాలి.
సూపర్, సరిపోయింది.
కారం సరిపోయిందా?
సరిపోయింది, చేదు లేదు, బాగుంది.
పోతే నీకు టేస్ట్
ఊరితే ఇంకా చేదు ఉండదు అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి నిమ్మకాయ ఊరగాయని ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇలా ప్లాస్టిక్లకి కదా వదిన, ప్లాస్టిక్ డబ్బా కానీ జార కానీ ఏమంటారు మామిడికాయ జార సీసా కానీ అలా వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి.
సీసా కానీ సీసా సీసా
ఒక వన్ వీక్ తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. నిమ్మకాయ ఊరగాయ అయితే చాలా ఈజీ కదా, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇప్పుడైతే మనము మామిడి పళ్ళ ఊరగాయ చూద్దాం. మామిడి పళ్ళు కాదండి, మామిడి కాయ కాయ ఊరగాయ అయితే చూద్దాం. ఇది మసాలా మామిడికాయ అనమాట. రాళ్ళు పుని మిక్సీ పెట్టేసి నైస్గా ఇలా మిక్సీ ఆడించుకొని పెట్టుకోవాలన్నమాట. ఇది ఆవాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి అన్నీ మిక్సీ పట్టించుకున్నాం అనమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లము వెల్లుల్లి వేసి మిక్సీ పట్టించాను అనమాట. తర్వాత కారం పొడి తగినంత. ఇప్పుడు మామిడికాయకి అనమాట. ఇలా నూనె వేడి చేసుకొని మనము రెడీ చేసుకోపోతామంట. ఇప్పుడు కాల్ వేడిగా ఉంది ఆయిల్, ఆయిల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలంట. కొంచెం చల్లగా అయితేనే ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఈ మామిడికాయ ముక్కలు అన్ని కలుపుకోవాలి. సో ప్రాసెస్ చూద్దాం.
మామిడికాయకి ఇలా ముందుగా నూనె కాంచుకొని వేడి చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేయాలన్నమాట. మసాలా మామిడికాయ ఊరగాయ అన్నమాట. పట్టుకోలేమా? ఇలా చల్లగా అయ్యాక ఆయిల్ ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. అంతా నార్మల్గా పచ్చి నూనె కూడా పోసుకుంటారు, కానీ ఇలా వేడి చేసి పోసుకుంటే మస్ ఆ మసాలా ఊరగాయ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో నూనెలోకి వేసి ఇలా వేసుకోవాలి.
అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కాబట్టి వేడి చేసాం.
బాగా కలుపుకొని అబ్బా ఏముందో దినా, నోరు ఊరుతుంది కదా.
ఊరినాక తింటే
ఎంతైనా ఇంట్లో avakaya పెట్టుకొని అన్నంలో వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఆ రుచి వేరు కదా. బయట ఊరగాయ ఎంత ఎంతకంటే ఎంత వస్తుంది చెప్పు. అంతేనా?
అంతే.
ఫైనల్లీ అయిపోయిందో. ఆయిల్ ఇలా పైకి తేలడం వలన టేస్ట్ వస్తుంది. కలుపుదాము. మనం రెండు కేజీలు మామిడికాయకి ఊరగాయకి రెండు కేజీలు కూడా పడుతుంది అనమాట ఖచ్చితంగా. నూనె అది బీల్చేస్తుంది అనమాట మసాలా కదా. సో నూనె ఇలా పైకి తేలినట్లు ఉంటేనే ఊరగాయ చెడిపోకుండా ఉంటుంది. సో avakaya రెడీ అయింది.
ఫేమస్.
లాస్ట్ దాంట్లోకి అన్నం కాలే కాలే అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని అది తింటేనే ఆ టేస్టే వేరబ్బా. చాలు,
నెయ్యి ఉందంటే అట్లా చెప్పలే మనకి.
నెయ్యి ఉంది నాన్న.
ఆ పిల్ల ఆడుంది
షూ అల్లులు avakaya
ఏది బాబా super తినకనేనా?
ఫస్ట్ ఊరగాయ ముద్దలు పెట్టించుకోండి. అలా ముద్దలు కలిపి పెడితే ఎట్లుంటుంది తెలిసిన
ఇది ముద్దలు చేసి చాలా.
మేడం? avakaya మేడం చిన్న పెట్టదునా చాలు. ఎటుంది?
నూనె ఎక్కువ ఉండాలి.